జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి ఈ పన్నెండవ నెలలో, అంటే ఈ సంవత్సరంలో చివరి మాసమైనటువంటి ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశి కలిగినటువంటి అయినటువంటి ప్రేమికులలో ఈ మాసకాలం యందు ఈ రాశి కలిగిన యొక్క ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని విశ్లేషణలు, ఏ ఏ అంశాల మధ్య ఎటువంటి సమస్యలు, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఎదురవ్వచ్చు, అలాగే ఈ రాశి కలిగిన వారు ఈ సమయకాలం ముందు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తర్వాత ప్రేమికుల మధ్య కొన్ని పరస్పరమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏ విధంగా ఈ సమయకాలం ముందు వర్తిస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఒకటో తారీఖు ఆదివారం అమావాస్యతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారం పాడ్యమితో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఒకటో తారీఖు అమావాస్య నుండి మళ్ళీ ముప్పయో తారీఖు కూడా అమావాస్య, అంటే ఈ మాసంలో రెండు అమావాస్యలు అనేది మీకు ఎదురవుతాయి. కనుక ఈ ఒకటి నుండి ముప్పై వరకు ప్రేమికులు తీసుకోవాల్సినటువంటి అతి జాగ్రత్తకరమైనటువంటివి, అతి ముఖ్యకరమైనటువంటి అంశాలు కూడా చాలా బలంగానే ఉన్నాయి. ఎక్కడ ఏమాత్రము కూడా మీరు యామరపాటుగా ముందుకు వెళ్ళినా తర్వాత కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలను కూడా, పెద్ద పెద్ద విషయాలను కూడా చిన్నగా తీసేసుకొని ఏం కాదులేనటువంటి ధీమాతో ముందుకు వెళ్ళినా తర్వాత మీకు మీరుగా బాధపడేటటువంటి ప్రత్య ప్రయత్నాలు, మిమ్మల్ని మీరే మళ్ళా ఆ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మీరు సమస్యలను సృష్టించుకున్నటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతాయి. కనుక అవి ఏమిటంటే, మొట్టమొదటగా మీకు ఏదైతే ప్రేమికుల మధ్య ఇప్పుడు ప్రస్తుతం మీరు కొంచెం ప్రశాంతంగా ఏ సమస్య లేకుండా జీవిస్తున్నప్పటికీ ఒకరి మధ్య ఒకరికి కాస్త బాండింగ్ ఉండి కొంత ప్రేమాభిమానానికి సంబంధించినటువంటి కొంత మీ ఇరువురు మధ్య కొంత మెచ్యూరిటీతో కలిసి స్నేహంగా ఉన్నప్పటికీ ఇందులో మీకు మధ్య కొంతమంది స్నేహితుల పరంగాను మధ్య వ్యక్తులుగాను కావాలనే కొంతమంది మిమ్మల్ని చెడగొట్టేదానికి, విడదీసేదానికి లేనిపోయినటువంటి అబద్ధాలు సృష్టించి కూడా మీ మధ్య కొన్ని విరోధ విరోధాలు, వ్యతిరేకతలు చేసేటటువంటి ప్రమాదాలు ఈ సమయకాలంలో మీకు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఎందులో కూడా మీరు పక్కవారి పైవారి మాటల ద్వారాగా కాకుండా మీ మనసు మంచి చెడును ఆలోచన చేస్తూ ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏదైనా సరే ముందుకు వెళ్ళాలి తప్ప, కొంతమంది మిమ్మల్ని విడదీయటానికి చేసే ప్రయత్నాల్లో, ఎదుటివారు కావాలని మీకు నష్టం చేయాలనుకునే ప్రయత్నాల్లో వారి వలలో పడి మీరు సమస్యల్లో పడకుండా చూసుకోవటము ఇది చాలా ముఖ్యంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త అయినటువంటి అంశం. అదే మాదిరిగా కొంతమంది ఇల్లీగల్ కాంటాక్ట్స్, వివాహేతర సంబంధాలు కలిగిన వారు ఏ సమస్య చేసినా మనకి చెల్లుబాటు అవుతుంది కదా, మనకు బయటపడట్లేదులే, ఏం పర్వాలేదు, మనం ఎక్కడ ఏ తప్పు చేసినా కానీ మనకి ఇబ్బంది కలగదు అనుకునేటటువంటి వారిలో కూడా ఈ సమయకాలం ముందు మీ వ్యక్తిగత రహస్యాలు, మీ మనసులో గతకాలంలో మరుగున పడిన కొన్ని సమస్యలు, అది మధ్య వ్యక్తుల ద్వారా కానీ, మీరు నమ్మి చెప్పిన వాళ్ళ ద్వారా కానీ, లేదంటే మీ అంతటగా మీరే వారికి తెలిసేలాగా బయటపడేలాగా కొన్ని సమస్యలు, ఇబ్బందులు మీ మీద ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఏ విధంగానైనా మీ మధ్యలో ఉన్నటువంటి కొన్ని రహస్యమైనటువంటి ఏవైతే అంశాలు ఉంటాయో అవి ఎవరికైతే తెలియటం వల్ల సమస్యలు తలెత్తుతాయో వారికి తెలిసేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ఆ పరిచయాలని, అటువంటి స్నేహాలని ఈ సమయకాలం ముందు మీరు దూరంగా ఉండటము, అటువంటి స్నేహాలకు సంబంధించినటువంటి పరిచయాలకి ఎంతగా మీరు దూరంగా ఉండగలిగితే అంత ఈ సమయకాలంలో మీరు ప్రమాదాలు పడకోకుండా, సమస్యలు రాకోకుండా ఉండే పరిస్థితులు ఎక్కువ. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి గతకాలం నుండి దూరం అయిపోయిన వారు, ప్రేమాభిమానంగా ఉండి విడిపోయిన వారు తిరిగి కలుసుకోవడానికి ఏదైతే మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి చేసేటటువంటి మీ ప్రయత్నాలు ఇంతకు ముందు ఫలించకపోగా, లేదంటే ఒకరోజు కాబట్టి ఒకరోజు తిరిగి కలుస్తారనేటువంటి ధైర్యంగా ఉన్నటువంటి వారు ఈ మాసంలో మాత్రము మీకు కాస్త చాలా చెడు కాలంగా ఈ సమయకాలం ముందు మీకు ఉన్నది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా విడిపోయినటువంటి వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఏమన్నా కూడా వాటిని వీలైనంత వరకు ఆపుకోవాలి. తర్వాత మీ నుండి దూరమైన వారు తిరిగి కలవడానికి ఏ ప్రయత్నాలు చేసినా ఇంకాస్త మీకు సమస్యలు సృష్టించవచ్చు. కాబట్టి విడిపోయిన వారిని కలుపుకోవడానికి చేసే ఏ ప్రయత్నాలు కూడా ఈ మాసం రెండు అమావాస్యలు కూడా మీకు అనుకూలంగా లేవు. కాబట్టి వీలైనంత వరకు వాటి నుండి మీరు దూరంగా ఉండటము, ఆ ప్రయత్నాలు చేయకుండా మానటం, సమయం బాగున్న పరిస్థితుల గురించి ఆలోచించాలి తప్ప బాగోలేని పరిస్థితులకు తగు జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో తమ ప్రేమకు సంబంధించిన అంశం, అంటే ఎవరినైనా ఇష్టపడుతున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను అన్న విషయం తెలియపరచాలనేటటువంటి అంశం ఏదైతే ఉంటుందో ఈ అంశము మీరు ఏదైతే ఒక వ్యక్తిని కానీ, స్త్రీ పురుషుడిని కానీ, పురుషుడు స్త్రీని కానీ ఇష్టపడే అంశం తెలియపరచడానికి కూడా ఈ సమయకాలం మీకు అంత అనుకూలంగా లేదు. తద్వారా ఈ మాసకాలం మీకు అనుకూలంగా లేనప్పుడు ఏదైనా మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వలన లేనిపోయిన సమస్యలు మీ మీద పడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాన్ని మీరు ఈ మాసకాలం అంతా కూడా తెలియపరచకుండా ఉండటమే మంచిది. ఇంకా తల్లిదండ్రులకు తెలియపరచటము, తల్లిదండ్రులు పిల్లల గురించి తల్లిదండ్రులు తెలుసుకొని ఏదైనా సమస్యలు సృష్టించాలనుకోవటం, లేదంటే పిల్లల్ని మార్చడానికి తల్లిదండ్రులు ఏదైనా ప్రయత్నాలు చేయటము, లేదంటే పిల్లలు పెద్దవాళ్ళని కన్విన్స్ చేసే విధంగా ఏదైనా తమ ప్రేమకు సంబంధించిన విషయాన్ని తెలియపరిచి ఏదైనా గొడవలు సమస్యలు పెట్టుకోవాలనుకోవటము, ఇవేవి కూడా ఈ సమయకాలంలో మీకు అంత వ్యతిరేకత ఫలితాలను ఇవ్వటము, మీరు ఆశించిన దానికన్నా వేరే రకమైనటువంటి సమస్యలు తలెత్తడమే జరుగుతాయి తప్ప ఆశించిన ఫలితాలు అందవు. కాబట్టి ఈ ప్రేమ విషయాల్లో కొన్ని విషయాలు పెద్దలకు తెలిసినా వాటి గురించి ఇప్పుడు ఎక్కడ ఏది సమస్య పెట్టుకోకూడదు. అలాగే పిల్లలు పెద్దవాళ్ళకు చెప్పి ఒప్పించాలనేటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో చేయటానికి మీకు అనుకూలంగా లేదు. కాబట్టి ఈ అంశాల మధ్య చాలా జాగ్రత్తగా నడుచుకోవటము ఈ మాసం అంతా కూడా ఈ డిసెంబర్ నెల వెళ్ళేంత వరకు కూడా ఎక్కడ ఎందులో కూడా పొరపాటున కూడా ఆవేశాలకు తావునిచ్చే ప్రయత్నం చేయకూడదు. అలాగే ఈ ఏదైతే ఈ కర్కాటక రాశి కలిగినటువంటి ప్రేమికులలో కొంతమంది భార్యాభర్తల ప్రేమలకు సంబంధించిన అంశాలలో కూడా ముఖ్యంగా భార్యాభర్తలు కొంతమంది కోర్టు చుట్టూ తిరిగేవి, పెద్ద మనుషుల మధ్య తిరిగేవి, అత్తమామల వలనను, ఆడబిడ్డల వలనను, లేదంటే వారి వ్యక్తిగత కారణాలలో భర్త పరాయి స్త్రీ వైపు ఆలోచించటము కానీ, ఇల్లు కుటుంబం పట్టించుకోకపోవటం కానీ, భార్య కొన్ని స్థితిగతులు తప్పటం కానీ, వేరే ఒక మధ్య వ్యక్తి వలన కానీ, కుటుంబంలో కొంతమంది చెప్పుడు మాటల వలన కావాలని కొన్ని ప్రలోభమైనటువంటి అలవాట్లకు లోనయ్యి వాటి వలన భార్యాభర్తలు విడిపోయే పరిస్థితులకు రావటము, సమస్యలు ఏర్పడటము, ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటము, ఈ తరహా సమస్యల వల్ల ఏదైతే మీరు బాధపడుతూ ఆవేదన పడుతూ జరుగుతున్నటువంటి సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా ఈ సమయకాలంలో మీకు ఇంకాస్త భారాన్ని పెంచే విధంగా, ఇబ్బందికరమైనటువంటి అంశాలు ఎదురయ్యేటటువంటి విధంగా, మీరు ఆశించినటువంటి దానికన్నా ఇంకాస్త నిరాశలు మిగిలే పరిస్థితులు అధికంగా జరుగుతాయి. కాబట్టి వీటి యందు మీకు సమస్యలు అనుకూలంగా లేనప్పుడు గొడవలు ఇంకాస్త మీ మనసులో ఉన్న ఆవేదనలు ఆవేశానికి పోయి ఆలోచన లేకోకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకునే పనులు అసలు చేయకూడదు. కాస్త సమయము కాలము బాగోలేనప్పుడు దాని తగ్గట్టు కాస్త జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇదే విధంగా ఈ రాశి కలిగిన వారిలో కూడా కొంత వివాహేతర సంబంధాలు, అక్రమ బంధాలతో ఉద్యోగాల దగ్గర కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లోనూ, గవర్నమెంట్ రంగాల్లోనూ, ప్రైవేట్ రంగంలోనూ బంధుమిత్రుల్లోనూ, స్నేహితుల్లో పరిచయమైన పరిచయాలు ప్రేమలుగా మారి తర్వాత విడిపోవటము, గొడవలు పడటము, ఫోన్లు మాట్లాడుకోకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసేదానికి ప్రయత్నం లేకుండా ఇబ్బంది కలగటము, ఈ తరహా సమస్యలు కూడా ఈ సమయంలో ఎక్కువగా అవుతాయి. కాబట్టి అటువంటి సమస్యలు ఎక్కువగా కాకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ సమస్య కాలం ముందు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏమిటంటే, వీలైనంత వరకు ప్రేమికుల మధ్య కానీ, కొంత వివాహేతర బంధం ఉన్నటువంటి వారి మధ్య కానీ, ఒకరికొకరు పరిచయాలు ఉన్నటువంటి ప్రేమలు కానీ ఎప్పటికప్పుడు వారితో ఈ సమయకాలం అంతా కాస్త దూరంగా ఉండటానికి, స్నేహాలకు కానీ పరిచయాలు కానీ చేసుకోకుండా ఉండటము, ఎక్కడ ఒకరికి మధ్య ఒకరు గొడవలు వచ్చే విధంగా ప్రవర్తన చేయకుండా ఉండటం మంచిది. మరికొందరిలో చాలామంది ఇలాంటి సమస్యలు క్రియేట్ చేసుకోవడానికి కావాలని వారి జీవితాల్లో కొంతమంది వ్యక్తులు వచ్చి ప్రశాంతంగా బతుకుతున్నటువంటి భవిష్యత్తుల్ని పాడు చేసేటటువంటి విధమైన కార్యాలు ఏవైతే కొన్ని చెడు ప్రయోగాల వల్ల, మరుగు మందు వల్ల, ఇతర లేనిపోయినటువంటి ప్రయోగ తాంత్రిక ప్రభావాల వలన కూడా అవతల వారికి అనుకూలంగా ఉన్న వాళ్ళని వారికి అనుకూలంగా మార్చుకోవడానికి చేసే ప్రయోగాల వలన కూడా అనేకమైన ఇబ్బందులు, సమస్యలు కూడా తలెత్తుతూ ఉంటాయి. ఆ రకమైనటువంటి సమస్యలు తలెత్తి మనుషులు చేసిన సమస్య వల్ల ఏదైనా ఇబ్బంది కలిగే ప్రయత్నాలు ఉండుంటే వాటి నుండి మీకు ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే ఖచ్చితంగా మీరు కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించగలిగినట్టుగైతే నూటికి నూరు శాతం పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.